మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీ ప్రాబ్లం ఏంటండి?
మేడం, మేము సూర్యాపేట నుండి వచ్చాం మేడం. మా ప్రాబ్లం వచ్చేసి ల్యాండ్ ఇష్యూ గురించి అని వచ్చాం మేడం. డిసెంబర్ 21కి అప్లికేషన్ ఇచ్చాం మేడం. అప్పటి నుండి ఈ రోజు వరకు కూడా అప్లికేషన్ గురించి ఎంక్వైరీ కొరకని 3 టైమ్స్ వచ్చాం మేడం. 3 టైమ్స్ వచ్చినా కానీ అధికారుల దగ్గర, ఆఫీసర్ల దగ్గర ఉంది అనేసి చెప్తున్నారు. కానీ ఇంతవరకు మాత్రం ఆఫీసర్ పేరు తెలియట్లేదు, ఆఫీసరు ఎక్కడ ఆఫీస్ అనేది కూడా చెప్పట్లేదు మేడం. ఇలా 3 సార్లు రావటం వల్ల నాకు ఒక 2000 రూపాయలు పైసలు భారం అయిపోతుంది. ఇక్కడికి రావటం వల్ల రోజు కూలి చేసుకునే నేను కూలీ వేస్ట్ అయిపోతుంది. మా తాతగారి యొక్క ల్యాండ్ కొరకనేసి మేము వచ్చాము, వేరే వాళ్ళు కబ్జా చేసిరని. ఆ కబ్జాకి సంబంధించి ధరణి పోర్టల్లో ఎలాంటివి తీయడానికి ఎక్కియడానికి ఎలాంటివి లేవు. ఆర్ఐ గారేమో రిపోర్ట్ రాలేదు, రిపోర్ట్ రాలేదు అనేసి ఎంఆర్ఓ చుట్టూరు, కలెక్టర్ ఆఫీసు చుట్టూరు మేము తిరుగుతున్నాం. అయినా కానీ ఎలాంటి న్యాయం జరగట్లేదు మేడం. ఇక్కడికి రావటం వల్ల ఎలాంటి న్యాయం అయితే ఇప్పటి వరకు జరగలేదు. మా శ్రమ వేస్ట్ అవుతుంది. మా ఆర్థికంగా మేము ఒక 2-3 వేల రూపాయలు నష్టం పోతున్నాం. కానీ ఇక్కడ మాత్రం ఎలాంటి లాభం జరగట్లేదు. వచ్చే వాళ్ళు కూడా అప్పుడు మేము 21 అప్పుడు వచ్చినప్పుడు ఇక్కడ ఒక ఐఏఎస్ ఆఫీసర్ లోపలికి పోవడానికి కూడా పోలేని పరిస్థితి. కానీ ఈరోజు మాత్రం ఎవరూ లేక అక్కడ అధికారులు ఎవరు కానీ ఎవరు కూడా కంప్లైంట్ ఇచ్చేట వాళ్ళు కూడా ఎవరు రావట్లేదు. రాకపోవడమే మంచిది అనేసి నా ఉద్దేశం మేడం.
కానీ ప్రాబ్లంకి ఒక్కసారిగా సొల్యూషన్ దొరుకుతుంది, వెంటనే మీకు మెసేజ్ వచ్చేస్తుంది ఈవినింగ్ లోపల అని అంటున్నారు కదా. మరి మీరు చెప్తున్నారు 3 సార్లు అయింది కానీ ఇంకా మాకేం జరగట్లేదు అని అంటున్నారు. అంటే ఎవరు లోపల పట్టించుకోవట్లేదండి?
పట్టించుకోవట్లేదు అని అంటే పట్టించుకోవట్లేదు, 100% పట్టించుకోవట్లేదు మేడం. ఇప్పుడు కంప్లైంట్ నెంబర్ ఇస్తే ఇప్పుడు ఏమంటారంటే అన్నం వండుతా తింటా పెడతా అనేసి అంటే కడుపు నిండదుగా మేడం. మాకు ఏదైతే కడుపుకి ఏమంటారు, మా భూమి మాకు వస్తే కానీ మాకు లబ్ధి. కానీ ఇక్కడ దాకా ఎందుకు వచ్చినాం మేడం? కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చి తర్వాత ఎంఆర్ఓకి ఇచ్చి వీళ్ళందరికీ ఇచ్చాము, అక్కడ న్యాయం జరగలేదని ఇక్కడికి వస్తే కూడా ఇక్కడ కూడా ఓన్లీ ఐడి నెంబర్ ఇస్తే మాకేం లాభం మేడం? ఐడి నెంబర్తో ఎక్కడైనా చూసుకున్నానికి ఏమన్నా వీలుందా? పోనీ ఇక్కడ దాకా రాకోకుండా ఇవాళ నేను 1000 రూపాయలు ఖర్చుతో వచ్చాను మేడం. ఈరోజు ఖర్చుతో వచ్చా కానీ ఇక్కడికి వచ్చినాక కూడా అధికారులకి ఏ ఆఫీస్లో ఉందంటే చెప్పలేని పరిస్థితి. ఆయన పేరు ఎక్కడ మేడం, ఆఫీసర్ని ఎక్కడ చెప్పండి. మరి మేము అక్కడికి పోయి కాళ్ళన్న పట్టుకొని మా భూమి రావడం కొరకు మేము అక్కడన్నా కాళ్ళు పట్టుకుంటాం అనేసి అడిగినా కానీ ఇక్కడ మాకు తెలియదండి, మాకు తెలియదు, మీ ఐడి నెంబర్ ఉంది, ఎంక్వైరీలో ఉంది, వస్తుంది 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 ఇదే మాట చెప్తున్నారు. కానీ ఇక్కడ మాత్రం ఎలాంటి న్యాయం జరగట్లేదు మేడం. ఐడి నెంబర్లతో మేమేం చేసుకోవాలి మేడం?
మళ్ళీ రమ్మని ఏమైనా చెప్పారా అండి?
మళ్ళీ రమ్మని అంటే మళ్ళీ నెక్స్ట్ టైం రండి, ఇంకొక 10 రోజుల తర్వాత రండి అని అంటున్నారు. ఆ 10 రోజుల తర్వాత ఇప్పటికి 3 సార్లు వచ్చాము.
చెప్పారా? ఇప్పటికి 3 సార్లు వచ్చానండి, నేను సూర్యాపేట నుంచి వస్తున్నాను అని చెప్పారా?
చెప్పాను మేడం, చెప్పాను. ఆఫీస్ అన్న ఎక్కడో చెప్పండి, ఏ ఆఫీసర్ దగ్గర ఉందో చెప్పండి అని అంటే కూడా మాకు తెలియదు అని అంటారు మేడం.
మరి తెలియకపోయింది ఇక్కడ ఎందుకు ఎలా పెట్టుకున్నారని మీరు నిలదీయలేదా? మరి ప్రజాభవన్ అని పెట్టారు
ఇంకోటి మేడం, నేను ఆర్టీఏ ద్వారా నన్ను అప్పీల్ చేద్దామనేసి అనుకుంటే ఆర్టీఏ అప్లికేషన్ కూడా ఇక్కడ తీసుకోరంట మేడం. అక్కడ ఉన్న ఆధార్ ఆఫీసర్ మేడం అడిగాను నేను. అడిగితే ఏమన్నదంటే ఆర్టీఏ ఇవాళ నేను డ్యూటీలో ఉంటా, నెక్స్ట్ రోజు ఇంకొకళ్ళు డ్యూటీలో ఉంటారు, అంతేగాని మీ ఆర్టీఏకి ఎవరు ఇస్తారు రిటర్ను అనేసి మేడం గారు అంటున్నారు మేడం.
అంటే రూడ్గా మాట్లాడుతున్నారా?
ఇక అలా ఇష్టం మేడం. మనమైతే ఇప్పుడు మేమేమో భూమి పోయిందనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి అడుగుతున్నాము. వాళ్ళేమో మేము రోజు అంటే వారానికి ఒక్కళ్ళు మారుతాం, మీకు ఎవరు ఇస్తారు అనేసి వాళ్ళు అంటున్నారు. ఇక మేము ఇలా తిరిగి తిరిగి ఆశ వదులుకోవటం తప్ప ఇక మేము చేసేది ఏం లేకుండే. ఎక్కడ పోయినా కానీ న్యాయం జరుగుద్దేమో. మా తాత 74 నుండి ఇప్పటి వరకు కూడా భూమి కబ్జాలో మేము ఉన్నాం, నేటి వరకు కూడా మేము ఉన్నాం. 2018లో అక్కడ ఉన్న ఎంఆర్ఓ గారు వీళ్ళు చేసిన తప్పిదాలను బట్టి మా భూమి ఏరే అతనికి ఎక్కిచ్చారు. వాళ్ళు చేసిన మిస్టేక్లకు కూడా మేము ఈ గతి ఈ రోడ్ల మీద పడాల్సిన పరిస్థితి వస్తుంది మేడం. కానీ ఇక్కడ మాత్రం న్యాయం జరగట్లేదు మేడం. ఇది ఏమంటారంటే ఏదో ఒకటి రెండు సమస్యలు చేసి అవి హైలైట్గా చూపిస్తున్నారు. కానీ ఇప్పుడు ఒకటి చిన్న విషయం మేడం, ఇక్కడ ఈ రోజు ఎన్ని కంప్లైంట్లు వచ్చినాయనే లెక్క చెప్తున్నారా మేడం? ఈ ఇన్ని కంప్లైంట్లలో ఇన్ని పరిష్కరించామనేది ఒక ఐడెంటిఫై ఒక నెంబరు చెప్పలేకపోతున్నారు. అలాంటప్పుడు ఇక్కడ రావటం వల్ల లాభం ఏముంది సార్?
ఫస్ట్ 10,000 ఇచ్చిన అమౌంట్ పేమెంట్ ఇచ్చినప్పుడు రిసిప్ట్ ఇచ్చారు. మిగిలినవి నేను ఎట్లా తీసుకున్నాడు అంటే ఇంటికి వచ్చి తీసుకోవడం. ఆయన ట్యాంక్ బండ్ దగ్గర ఎగ్జిబిషన్ పెట్టిండు. ఎగ్జిబిషన్కి వెళ్ళి 2 lakhs ఇచ్చాను అనమాట. ఆయన టీం అంతా ఉన్నారు. 2 lakhs ఇచ్చినప్పుడు అందరు కౌంట్ చేసుకురు, అంతా తీసుకురు. రిసిప్ట్ ఇవ్వండి అంటే తర్వాత ఇస్తాము మేడం, ఇప్పుడు బిజీగా ఉన్నాం అంటే నేను నమ్మాను, అది మా తప్పే. ఎందుకు నమ్మామంటే ఆయన నమ్మలేదు, ప్రాజెక్ట్ నమ్మాం. ఆల్రెడీ మేము మా మమ్మీ వాళ్ళు కొన్నారు కాబట్టి నమ్మకంగా. ఈ అబ్బాయి కూడా ఇన్నోసెంట్, అంటే చిన్న ఏజెంట్ నుంచి డ్రైవర్ నుంచి ఒక మేనేజర్ దాకా వెళ్ళిపోయిండు, గోల్డ్ వేసుకొని ఇట్లా కొంచెం నమ్మకమైన అబ్బాయి అని సరే అన్న ఇచ్చేసానంటే లేట్ అయినా ఆగిండు మా కోసం. సో ఆ కృతజ్ఞతతోని అన్న చేసేస్తాం అంటే చేసేస్తా అన్నాడు. డబ్బులన్నీ పే చేసినాక ఫోన్ చేస్తే వాళ్ళ డాడీ చనిపోయారంట. డాడీ, అమ్మ డాడీ చనిపోయాడు మేడం, నేను 10 రోజులు వచ్చేస్తా, మీకు పెట్టేస్తా, స్లాట్ బుక్ చేస్తా అన్నారు. తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్. ఏమైంది అని అడిగితే ఎవరైతే మేనేజర్ పెద్ద సార్ ఉన్నారో ఆయన అడిగితే అమ్మ ఆయన లేరు, ఊరు వెళ్ళారు అన్నారు. తర్వాత అడిగితే ఆ ఫ్యామిలీ గొడవలు అలా భార్య కేసు పెట్టిందంట, ఉన్న డబ్బులను తీసుకొని ఈయన కస్టమర్ల డబ్బులన్నీ అలా భార్య లాక్కుందంటే ఈయన భయపడి వెళ్ళిపోయిండు. సార్ అదేంటి సార్ మీరు అడ్రస్ ఇవ్వండి నేను వెళ్ళి కనుక్కుంటానన్న. అడ్రస్ లేదంటారు. ఆయన ఒక ఆయన 7 lakhs డబ్బు తీసుకోపోయిండు, ఒక కారు తీసుకెళ్ళిపోయిండు. మాలాంటి ఎంతమంది డబ్బులు పోయినాయి కదా, ఇది నాది ఒక్కదాందే కదా, నా ఫ్రెండ్ డబ్బులు కూడా ఉన్నాయి. ఎన్నిసార్లు ఫోన్ చేస్తే చూడండి ఎత్తరు, నాది ఎత్తరు, మా ఆయనది ఎత్తరు, ఎవరు ఎత్తరు. ఎన్నిసార్లు అడిగినా ఏం చేసుకుంటారో వేసుకోండి అంటారు. మరి ఏం చేయాలని ఇప్పుడు మాలాంటి వాళ్ళు ఎట్లా ఎక్కడికి వెళ్ళాలి? ఇప్పుడు నీమ్స్ బోరా ఫామ్ పెద్ద కంపెనీనే కట్టినా మేము, ఇప్పుడు మాకు న్యాయం కావాలని నేను ఇటు దాకా వచ్చాను.
ఏ కంపెనీ మేడం?
నీమ్స్ బోరా ఫామ్ అని ఇప్పుడు అది మా ఊరు, మా ఇంకా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, రాజధాని అని పెద్ద పెద్ద విల్లాస్, అపార్ట్మెంట్స్ ఏదో పెద్ద పెద్ద కడుతురు. మీరు నాలాంటి వాళ్ళనే మోసం చేస్తారు అంటే మీరు ఏం చేయలేమనే కదా. ఇప్పుడు మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళాలంటే నేను డ్యూటీ వదిలేసుకోవాలి, మా ఆయన వదిలేయాలి, ఇక పోలీస్ స్టేషన్ చుట్టే తిరగాలి. మీకు డబ్బులు ఉన్నాయి 50,000 లక్ష కట్టేసి పోలీసు వాళ్ళని కూడా మీరు మలుపుకుంటారేమో.
మొత్తం మీరు ఎంత కట్టారు అసలు?
4 lakhs నాన్న, 4 lakhs కట్టాము, ఇంతవరకు ఏమీ లేదు. అంటే మా ప్రాబ్లం, మా తప్పు ఏంటంటే రిసిప్ట్ లేదు. ఆఫీస్ వాళ్ళు ఏమంటున్నారంటే రిసిప్ట్ ఇవ్వండి చేస్తామంటున్నారు.
ఇప్పుడు ప్రజాదారు.
వాళ్ళు మా దగ్గర రిసిప్ట్ లేదు, మేము కట్టింది ఆ అబ్బాయికి ఫోన్పేలో అన్నీ ఉన్నాయి. మరి వాళ్ళు అంటారు కంపెనీకి ఇవ్వలే అంటున్నారు. ఇంకా మేము ఏం చేయాలో మాకు అర్థమవుతలే నాన్న.
లోపల రెస్పాన్స్ ఎలా ఉంది దీని మీద?
ఏ లోపలనా? నేను లోపల వెళ్ళి అడగలేనన్న, ఈరోజు వచ్చాను అందుకే అక్కడైనా పెడదాం. నాకు కనీసం పేపర్లు వెళ్తే వాళ్ళ ద్వారా వెళ్తుంది, కొంచెం వరకైనా పేపర్లో పడుతుంది, కొంచెం రియాక్ట్ అవుతారు, కదలాలి వాళ్ళు అంతే. ఇంకా చేయిస్తామని చెప్పొచ్చు కదా, ఎంతో మందికి మీరు చేస్తారు ఇది. ఇప్పుడు మాలాంటి ఇప్పుడు నేను మా ఆయన వచ్చిన పిఎఫ్ డబ్బులు నేను గోల్డ్ కూడా కొనుక్కోకుండా ఉండేది. నాకు హెల్త్ బాగాలేదు నాన్న, నాకు క్యాన్సర్ ఉండే, నేను బతికి బయట పడ్డా అంటే నాకు ఇప్పటికీ భయం, నాకు ఎప్పుడైనా నాకు ఒక్కొక్క కొడుకున్నాడు, వాడికి బాగుంటుందేమని ప్లేస్ అది వాడికి కూడా తెలుసు. నేను వీడి కోసం పెడుతున్నా, నేను 2 లక్షలు నేను గోల్డ్ కొనుక్కోవచ్చు కానీ వద్దన్నా, నా బాబుకి ఉండని వాడికి నాకేమైనా పిల్లగానికి ఉంటుందని పెట్టిన. ఇదంతా మోసం చేసిండు, మొత్తం మోసం. ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు నాన్న. నేను అందుకే ఇక్కడ వరకు వచ్చిన నేను అసలు ఈరోజు ఆఫీస్కి వెళ్ళకుండా ఇక్కడికి వచ్చిన.
అమ్మా మీ పేరమ్మా?
నా పేరు సుజాత సార్.
ఓకే, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము యాదగిరిగుట్ట మండల్, యాదాద్రి భువనగిరి డిస్టిక్,
ఓకే,
మాది జంగంపల్లి విలేజ్ సార్. మాకు యాదగిరిగుట్టలో మా నాన్నగారికి 40 years back government ఇచ్చింది ప్లాటు. ఆ ప్లాటు మాకు మేము నలుగురం అక్క చెల్లెలము, ఒక అన్నయ్య. మా ఫాదర్ అప్పుడే చనిపోయిండు. ఆ ప్లాటు మా పెద్దక్క వాళ్ళైనా వాళ్ళు చేసుకున్నారు రిజిస్ట్రేషను. మున్సిపల్ ఆఫీస్లో మేము కంప్లైంట్ ఇచ్చినాము. వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుంటారని తెలిసే ముందే మేము కంప్లైంట్ ఇచ్చినాం. కానీ అయినా కూడా అజయ్ కుమార్ రెడ్డి వాళ్ళకు రిజిస్ట్రేషన్ ఏదో విధంగా రిజిస్ట్రేషన్ చేసిండు. ఆ ప్లాటు అందరికీ నలుగురికి సమాన భాగం రావాలి సార్. కానీ అతను చేసిండు, మేము కంప్లైంట్ ఇచ్చినాక కూడా చేసిండు. అలా అని మేము భువనగిరిలో కలెక్టర్ ఆఫీస్కి చాలా సార్లు ఒక 1 year 2 years నుంచి తిరుగుతున్నాం సార్. కానీ అక్కడ మాకు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలాంటి న్యాయం అక్కడ జరగలేదు. కలెక్టర్ కూడా ఏమి వాళ్ళు అక్కడ ఏం తీసుకోలేదు సార్. కానీ ఇక్కడికి వచ్చినాం సార్. ఇక్కడికి వచ్చినాక మాకు ఇంటి నెంబర్ క్యాన్సిల్ కావాలని మేము ఇక్కడ ప్రజావాణిలో దరఖాస్తు అప్లై చేసినాం సార్. ఆ లెటర్ మళ్ళీ మాకు మున్సిపల్ ఆఫీస్కి పంపించిర్రు. మాకు ఇంటి నెంబర్ క్యాన్సిల్ చేసిర్రు సార్. క్యాన్సిల్ చేసిర్రు ఇక్కడికి వచ్చినందుకు. కానీ అలాగే రిజిస్ట్రేషన్ కూడా క్యాన్సిల్ చేయాలని మేము కోరుకుంటున్నాం సార్. మేము కోర్టుకు వెళ్ళలేం సార్. కోర్టుకు వెళ్ళే అంత స్తోమత మాకు లేదు సార్. మాకు ఇక్కడనే న్యాయం జరగాలి సార్. మాకు ఇక్కడనే ఈ న్యాయం జరగాలి. ఆ ఆస్తి నా వాటా నాకు రావాలని కోరుకుంటున్నాను సార్.
మీరు ఏమనుకుంటున్నారు, ఇక్కడ న్యాయం జరిగింది అనుకుంటున్నారా?
ఇక్కడ కొంచెం న్యాయం జరిగింది సార్. ఇంకా కొంచెం న్యాయం జరిగితే మాకు న్యాయం జరిగినట్టు మేము భావిస్తాం సార్. కొంచెం అయింది సార్, న్యాయం జరిగింది. ఇంకా కొంచెం ఈ కోర్టు అది రిజిస్ట్రేషన్ కావాలి సార్. రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ అయితే మాకు పూర్తి న్యాయం జరిగిందని మేము అనుకుంటాం సార్. మాకు కొంచెం న్యాయం జరిగింది ఇక్కడికి వస్తే. ఇంకా ఈ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ అయితే మొత్తం మాకు న్యాయం జరిగినట్టే అవుతుంది సార్ మాకు.